ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు స్త్రీ జాతి మొత్తానికి. ఈ రోజైనా స్త్రీకి సెలవు ఉంటే బాగుండు అని స్త్రీ శ్రమకు సెల్యూట్ చెప్తూ, ఆదివారం వస్తే అందరికీ సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. ఆదివారము వస్తే అందరికీ సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. ఇంటి పనులను చేస్తూ మోస్తుంది బరువు, కాపాడుకుంటుంది తన ఇంటి పరువు. ఆదివారము వస్తే అందరికీ సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. తొలి కోడి కూతకు ముందుగా లేస్తది, చీకటిని చిరునవ్వుతో పలకరిస్తది. చీకటిని పొమ్మని వెలుగులను రమ్మని తూరుపు తొలి పొద్దుకై ఎదురు చూస్తది. ఇంటి వాకిలి నిండా ముత్యాల ముగ్గేసి అలరింపజేస్తుంది అందాల జాబిలి. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. పనులోన ఉన్నప్పుడు పనులలో ఉన్నప్పుడు పాపేడ్చుతుందని సంకనే ఒడిగట్టి రొమ్మునందిస్తది. తల మీద గంపతో ఊరూరు తిరుగుతూ కాటుక అద్దాల నమ్మి పోషిస్తది. దూరాలు దాటుతూ తీరాల్ని చేరుకొని, దూరాలు దాటుతూ తీరాల్ని చేరుకొని తల బరువు దించుకొని తన్లాడుతుంటది. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. పగలంతా అడవిలో పనులెన్నో చేస్తది, ఎండనే ఎదురిస్తూ వరి కలుపు తీస్తది. ప్రేమగా పైరును తల్లిలా తడుముతూ ఏపుగా ఎదగమని దీవెనలనిస్తది. పుట్టకచ్చిన సేను పంటకా పంటితే, పుట్టకచ్చిన సేను పంటకా పంటితే దోసిట్లోకెత్తుకొని తను మురిసిపోతది. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు.
ఇంట బయట ఇంట బయట పనులు ఇగురముతో చేస్తది, కన్న పిల్లల కంటి పాపలా చూస్తది. పతితో పనులు కలిసి తను పంచుకుంటది, భవితనే కలగంటూ తాను నడిపిస్తది. వండి పెట్టి అమ్మ అందరికి వడ్డించి, వండి పెట్టి అమ్మ అందరికి వడ్డించి, కాలి కడుపుల నీళ్లు తాగి పడుకుంటది. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. అలసటను తనలోన తావునేయువ్వదు, శ్రమకెప్పుడు తల వంచి నట్లు తానెరుగదు. బాధల సంద్రాన్ని బతుకంత ఈదుతూ సంసార నావలో పయనిస్తూ ఉంటది. వయసు పైబడినట్లు వంచె నడుమును జల్ది, వయసు పైబడినట్లు వంచె నడుమును జల్ది, అయినను ఏ క్షణము విశ్రమించదు తల్లి. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. అమ్మ సెలువును కోరుకుంటే ఆ దినము అమావాస్య మన ఇల్లు చేరిన విధము. తెలుసుకొని అమ్మలకు చెయ్యెత్తి వేడుదాం, స్త్రీ జాతి రక్షణకు మనము కలిసెల్లుదాం. అమ్మానురాగాలు నిండుగా పొందుతూ, అమ్మానురాగాలు నిండుగా పొందుతూ, జన్మంత మన అమ్మ సేవలను చేద్దాము, జన్మంత మన అమ్మ సేవలను చేద్దాము. ఆదివారము వస్తూ అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు, ఇంటిలో కొలువు. ఆదివారము వస్తే అందరికి సెలవు, అమ్మకెందుకు తప్పదింటిలో కొలువు. ఇంటి పనులను చేస్తూ మోస్తుంది బరువు, కాపాడుకుంటుంది మన ఇంటి పరువు, మన ఇంటి పరువు, మన ఇంటి పరువు.